హాయ్ అండి, ఒక్క చుక్క నూనెతో ఈరోజు sweetcorn వడలు అయితే వేసేసాను. చాలా అంటే చాలా సింపుల్. మా వారు మా పాప సూపర్ అని అయితే చెప్తున్నారు. చిటికలో అయిపోయే sweetcorn వడలు ఇప్పుడే సింపుల్గా చేసేయండి. ఒక sweetcorn తీసుకొని గింజలు వలిచేసి దాన్ని మిక్సీ జార్లో వేసేసి బ్లెండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే దానిలోకి 2 స్పూన్స్ శనగపిండి, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం కారం, అలాగే కొంచెం జీలకర్ర వేసి బాగా కలిపేసేయాలి. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా తరిగేసేసుకొని వాటిని కూడా ఇందులో వేసి బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్ బౌల్ ఉంది కదా, దాన్ని తీసేసుకొని దానిలో ఒక చుక్క ఆయిల్ వేసి బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఒక స్పూన్తో కానీ గరిటెతో కానీ చిన్న చిన్ని వడల్లాగా వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్. నేనైతే ఇందులో 180 డిగ్రీస్ పెట్టేశాను. 20 మినిట్స్ టైం పట్టింది. ఎవరైతే డైట్ చేస్తారో వాళ్ళు ఇప్పుడే ఈ రెసిపీని ట్రై చేసేయండి. చాలా హెల్దీ, టేస్టీ, అలాగే టమ్మీ ఫుల్. ఇదైతే వెరీ లో క్యాలరీ, సో ఇప్పుడే ట్రై చేసేయండి. అలాగే ఎయిర్ ఫ్రైయర్ లేని వాళ్ళైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడే ట్రై చేయండి. ఎయిర్ ఫ్రైయర్ని ఎలా యూస్ చేయాలో మన ఛానల్ ఆల్రెడీ వీడియో పెట్టాను, చూడండి. ఒకవేళ మీకు తెలియకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.